సార్. అంటే ఇప్పుడు మఠాలు కూడా కమర్షియల్ అయిపోయినాయి సార్. ఒకప్పుడు రాజకీయాలు, ఇప్పుడు మంచి బిజినెస్ ఈ రోజున.
సురేష్ గారు అన్నట్లున్నారు. సురేష్ గారు
యా సార్, యా.
ఏమండి?
వంశీ గారు, అక్రమం కట్టడాన్ని సక్రమం చేశారు ఎవరు? టీటీడీ పాలక మండలి చేశారు. అది అక్రమం అని వాళ్ళు సక్రమం చేసినప్పుడు కూడా ప్రభుత్వ నిబంధనలకి విరుద్ధంగా నిర్మాణాలు జరిగాయి కాబట్టి అది అక్రమ కట్టడమే. దాని మీద ఒక్క అంశం అయినా టీటీడీ చెప్పింది కోర్టులో ఉందనే అంశం అయితే కరెక్ట్ వంశీ గారు. అయితే ఒక్క చిన్న రెండు నిమిషాలు వంశీ గారు, ఈ ఏదైతే శారదా పీఠానికి సంబంధించి ఇరవై మూడు మే నాలుగవ తేదీన ప్లాన్ అప్రూవల్కి టీటీడీ పాలక మండలి ఆమోదం తెలిపింది. దానికి రెండు రోజుల తర్వాత ఈ స్వరూపానందేంద్ర స్వామి గారు, స్వాత్మానందేంద్ర స్వామి గారు, సరస్వతి స్వామి గారు తిరుమల వెళ్ళారు. అక్కడ పర్మిషన్ ఇచ్చిన నేపథ్యంలో అక్కడ నుంచి కట్టడాలు మొదలయ్యాయి. సో తర్వాత తిరుక్షేత్ర రక్షణ సమితి తుమ్మ ఓంకార్ గారు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. మొత్తం మీద ఈ ఇక్కడ శారదాపీఠం అనేది అక్రమ నిర్మాణాలు చేపడుతుందంటే దాంట్లో నిజమే అని చెప్పి టీటీడీ కూడా అంగీకరించింది. వాస్తవంగా ఏంటంటే ఏ ఆ జీవో దాని ప్రకారం నూట పంతొమ్మిది ప్రకారం పదిహేను మీటర్లకి ఎత్తు మించి ఉండకూడదంట వంశీ గారు.
ఓకే,
కానీ ఒక బిల్డింగ్ పదిహేడు మీటర్ల ఎత్తులో కడుతున్నారు, ఇంకో బిల్డింగ్ ఇరవై మీటర్ల ఎత్తులో, అంటే చూడండి ఐదు మీటర్ల ఎత్తులో ఈ బిల్డింగ్లు కడుతున్నారు. టోటల్ డీవియేషన్స్ అని చెప్పి ఉన్నాయని టీటీడీ కూడా అంగీకరిస్తూ, అయితే దీంట్లో ఏం చేశారు టీటీడీ అప్పుడున్న పాలక మండలి కానీ మరి ఏవి ధర్మారెడ్డి గారు ఈవో కానీ ఎంతవరకు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది ఏంటంటే ఒక ఇరవై ఆరున్నర లక్ష అంటే దాదాపు ఇరవై ఆరు లక్షలు మీరు డిపాజిట్ అదనంగా డిపాజిట్ చేయండి, మీ అక్రమాన్ని సక్రమం చేస్తామని చెప్పని ఆ రకంగా డిపాజిట్ చేసుకొని మొత్తం మీద టీటీడీ ఒక ఆమోదం ఇచ్చేసింది. ఈ బిల్డింగ్కి మీ సక్రమమే అని చెప్పి మీరు కట్టుకోవచ్చు, మీ ఇష్టానుసారంగా ఆ బిల్డింగ్ని అంతవరకు కట్టుకోవచ్చు అని చెప్పి దాని మీద వంశీ గారు
అదేలేండి, ఇక ఆయన ఇష్టం, ఇక దానికి ఏముంది, ఆయనకు అడ్డు అదుపు ఏముంది. తిరుమలలో అట్లా చేశారు, మరి అట్లా నడిపించారు కదా.
అట్లా వేశారు. అడ్వకేట్ కమిషనర్ వేశారు, హైకోర్టు వివేకానంద విరూపాక్ష గారిని వేశారు. ఆయన రిపోర్ట్ కూడా ఇచ్చారు. అయితే జూలైలో మళ్ళీ కోర్టు విచారణ ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు అన్నట్టు కోర్టు పరిధిలో ఉంది కానీ బట్ టీటీడీ అక్రమాన్ని సక్రమం చేసింది. అక్రమాన్ని వాళ్ళు చేసినా కానీ అక్రమం అక్రమే కాబట్టి చర్య తీసుకునే అవకాశం ఉంది వంశీ గారు.
రైట్.